హలో అండి, welcome back to my channel Mana Nellore Ruchulu. ఈ వీడియోలో గోబీ మంచూరియా ఎలా చేయాలో చూపిస్తాను. మనకు స్ట్రీట్ సైడ్ కానీ రెస్టారెంట్స్లో దొరికే గోబీ మంచూరియా మనం ఇంట్లోనే పర్ఫెక్ట్గా అయితే చేసుకోవచ్చు. మన దగ్గర ఒక 3 రకాల సాసులు ఉంటే మనం ఆ గోబీ మంచూరియా అనేది ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఈ సాసులు అయితే సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, తక్కువ కాస్ట్లోనే ఉంటాయి. అవి తెచ్చుకున్నారంటే ఇదైతే మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇప్పుడు గోబీ మంచూరియా ఎలా చేసుకోవాలో ఇక్కడైతే ఒకసారి చూసేసేయండి. నేనైతే ఒక కాలీఫ్లవర్ని చిన్న చిన్న పీసెస్గా అయితే ఒలిచిపెట్టుకుంటున్నాను. అంటే వెనకాల కాడలు ఎక్కువ లేకుండా తీసుకోవాలి. ఒకవేళ కాడ ఎక్కువ వస్తే కట్ చేసి పెట్టేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసి పెట్టుకోండి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే చేసుకోండి. నీట్గా క్లీన్ చేసి పెట్టుకోండి, అంటే వాష్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా మరుగుతున్న వాటర్లోకి, వాటర్ బాగా బాయిల్ అవుతూ ఉండాలి. ఇప్పుడు అందులోకి ఇవన్నీ అయితే యాడ్ చేసేసుకొని కొద్దిగా సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇవైతే ఒక 5 మినిట్స్ మనకు బాయిల్ అయితే సరిపోతుంది. అంటే గ్లాస్ బాయిల్ అన్నట్టుగా, మరి ఎక్కువగా కుక్ అయితే విడిపోతాయి. సో అందుకని ఇలా కుక్ అయిన తర్వాత చల్లని వాటర్లో అయితే ఇవి వేసేసుకోండి. ఇలా చల్లని వాటర్లో వేసుకుంటేనే అవి మనకు విడిపోకుండా బాగుంటాయి. ఇలా మనం కుక్ చేసి పెట్టుకున్నటువన్నీ ఇలా చల్లని వాటర్లో వేసుకున్న తర్వాత మనం ఇంకా వీటిని ఇలా బయటికి తీసేసి కొంచెం డ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్స్ మైదా, ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. అంతే, ఇంకేం వేసుకోవద్దు, కారం అవన్నీ ఏం వేసుకోకుండా ఇవి వేసుకున్న తర్వాత వాటర్ కొద్దిగా స్ప్రింకిల్ చేసుకోండి. వాటర్ అయితే ఎక్కువగా పోసుకోనక్కర్లేదు, లైట్గా స్ప్రింకిల్ చేసుకొని ఇలా కలిపేసుకోండి. మీరు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలనుకుంటే రెడ్ కలర్ ఇప్పుడైనా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి, మనకు వాటర్ ఎక్కువ పోసుకున్నామంటే అవి ముద్ద ముద్దగా వచ్చేస్తాయి. అలా కాకుండా జస్ట్ కొద్దిగా స్ప్రింకిల్ చేసుకుని ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇవన్నీ అందులోకి చిన్నగా వేసేసుకోండి. ఒక 5 మినిట్స్ ఉంటే బాగా ఫ్రై అయిపోతాయి. అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో మనకు ఫ్రై అయిపోతాయి. కొంచెం అటు ఇటు తిప్పేస్తే లైట్ గోల్డెన్ రెడ్ కలర్లో ఇలా పైనంతా మనకి ఇలా వచ్చేస్తాయి. అంతే, ఇలా వచ్చాయంటే మనం పక్కన తీసేసుకోవచ్చు. ఇలా పక్కన తీసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు గోబీ మంచూరియా ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలను అయితే ఇందులో వేసేసుకోండి. ఫ్లేమ్ ఎప్పుడు హై ఫ్లేమ్లో ఉండే ఈ గోబీ మంచూరియా చేసుకోవాలి. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా అల్లము ఇంకా వెల్లుల్లి సన్న ముక్కలుగా తరుక్కునైనా వేసుకోవచ్చు, అలాగైనా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి సోయా సాస్, కొద్దిగా రెడ్ చిల్లీ సాస్ వేసుకోండి. టొమాటో కెచప్ ఉన్న టొమాటో కెచప్ వేసుకోండి, లేదంటే టొమాటో సాస్ అయినా వేసుకోండి. అంతే, ఈ 3 రకాల సాసులు వేసుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఇది కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా టాస్ చేసేసుకోండి. ఇలా బాగా టాస్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ అయితే ఇందులో వేసేసుకోండి. నేనైతే కలర్ వేయలేదు కదా, ఫుడ్ కలరు, సో అందుకని నాకు కొంచెం ఇక్కడ బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి. మనకి ఇంకొంచెం జ్యూసీగా కావాలంటే మన కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, ఆ కార్న్ఫ్లోర్ కొద్దిగా వాటర్లో ఇలా కలిపేసుకొని ఇది ఇందులో యాడ్ చేసేసుకోండి. మనకు కొంచెం జ్యూసీ జ్యూసీగా వచ్చేస్తుంది. నేను ఇప్పుడు కొద్దిగా కలర్ వేసుకుంటాను, అంటే మరి బ్లాక్గా కనిపిస్తుందని ఇప్పుడు కొంచెం కలర్ యాడ్ చేసుకుంటాను. కలర్ వేసుకుంటే రెడ్గా వచ్చేస్తుంది. మీరు ముందుగా ఫస్ట్ మనం పౌడర్ అంతా కలుపుకునేటప్పుడైనా పౌడర్ రెడ్ కలర్ వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకుంటే ఇప్పుడు రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, అంతే. మనకి ఎంతో ఈజీగా ఈ గోబీ మంచూరియా అనేది రెడీ అయిపోతుంది. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోనైతే షేర్ చేయండి. మీరు కూడా ఈ గోబీ మంచూరియా మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే ఒకసారి కమెంట్ చేసేయండి.